జై శ్రీరామ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికీ నా నమస్కారం. ఇది కథ కాదు, ఇది పురాణం కాదు. నా జీవితంలో నిజంగా జరిగిన anjenaya swamy mahima. ఒక దశలో నా జీవితం పూర్తిగా గందరగోళంగా ఉండేది. మనసుకు ప్రశాంతత లేదు. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే గొడవలు. లోపల లోపల ఒక తెలియని భయం, బాధ. ఎవరితో చెప్పుకోవాలో తెలియదు. దేవుడిని కూడా అడగలేని పరిస్థితి. అలాంటి సమయంలో నా మనసు ఒక్క దేవుడి దగ్గరికి లాగింది, anjenaya swamy. ఒక రోజు నిర్ణయం తీసుకున్నాను. ప్రతి మంగళవారం anjenaya swamy ఆలయానికి వెళ్ళాలి. దీపం పెట్టాలి. హనుమాన్ చాలీసా చదవాలి. అంతే. ఏ పెద్ద కోరికలు కాదు, ఏ మొక్కుబడులు కాదు. కేవలం ఒక మాట మాత్రమే. స్వామి, నాకు మనశ్శాంతి ఇవ్వు. వర్షం అయినా, ఆలస్యం అయినా, బాధ ఉన్నా, ప్రతి manglavaram deepam, హనుమాన్ చాలీసా. మొదట ఎలాంటి మార్పు లేదు. కానీ ఒక నెల గడిచాక నాలో చిన్న మార్పు మొదలైంది. కోపం తగ్గింది, భయం తగ్గింది, ఇంట్లో గొడవలు తగ్గాయి. ఎవరితో మాట్లాడినా మనసు తేలికగా అనిపించింది. అత్యంత ముఖ్యమైనది, నా మనసుకు శక్తి వచ్చింది. అప్పుడు అర్థమైంది, anjenaya swamy ముందుగా సమస్యలు తీర్చలేదు, నన్ను బలంగా చేశాడు. సంతానం ఆలస్యం అవుతుందా? మనశ్శాంతి లేదా? ఇంట్లో సమస్యలున్నాయా? ఒక్కసారి నిజమైన మనసుతో anjenaya swamy దగ్గరకు వెళ్ళండి. ఏమీ అడగకండి. ముందు మీ మనసు అప్పగించండి. అతను తప్పక దారి చూపిస్తాడు. వీడియో మీ మనసుకు తాకితే లైక్ చేయండి. మీ అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజమైన భక్తి అనుభవాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.